ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానమును పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు.
కొత్త నిబంధనకు ఏమైనాడు ఆయన? పాత నిబంధన ఏమో మోషే గారికి అప్పచెప్పాడు, కొత్త నిబంధన ఆయనకు మనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. నిన్ను నమ్మి ఆయన మధ్యవర్తిగా ఉండి చేస్తున్న పనిని నువ్వు సహకరిస్తున్నావా? సహకరిస్తున్నారా? ఆయన అసలు మనకు మధ్యవర్తి ఉన్నాడని మీకు తెలుసా? తెలుసా అండి? దేవునికి నరుడికి మధ్యవర్తి ఉన్నాడని తెలుసా? ఎవరైనా
యేసుక్రీస్తు.
మధ్యవర్తులు ఎవరుంటారండి? మధ్యవర్తులు ఎవరికి ఉంటాడు? ఇప్పుడు మనకి మధ్యవర్తి ఎవరికి అవసరం? నాకు 10 లక్షలు కావాలి, ఇచ్చేవాడు ఉన్నాడు, 10 లక్షలు నాకు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, నేను తీసుకోవడానికి ఉన్నాను. ఆయన ఏమడుగుతున్నాడంటే, నాకన్నా ఒక గొప్పవాడు, ఒకవేళ నువ్వు కట్టకపోతే నువ్వు కట్టడానికి ఒక షూరిటీ సైన్ కావాలంటాడు. ఎవరైనా నాకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా 10 లక్షలకి షూరిటీ ఇస్తారా? సైన్ పెడతారా? చెప్పండి. పాస్టర్ గారు కదా, నమ్మకస్తుడు కదా, పెట్టరా 10 లక్షలకు? చూసారా, చిన్న అమౌంట్ 10 లక్షలకి అమౌంట్కి సైను, మధ్యవర్తిగా షూరిటీ. మరి ఆ తండ్రి నీకు నాకు అగ్నిగుండము నుంచి తప్పించడానికి ఒక షూరిటీ తీసుకొని నీ మనస్సాక్షిలో నీకు ఒక ఆదరణకర్తైన దేవుణ్ణి నీ హృదయంలో ఉంచి నీకు ఎప్పటికప్పుడు ఆదరిస్తూ ఉన్నాడు. నువ్వు చేసే పొరపాట్లన్నీ జ్ఞాపకం చేస్తున్నాడు. నీ మనస్సాక్షి శుద్ధీకరించుకుంటున్నావా? ప్రభువుకి స్థానం ఎక్కడున్నది నీ దృష్టిలో? నీ హృదయంలో ప్రభువుకి ఎక్కడున్నది? అన్ని పెట్టుకుంటున్నాము మైండ్లో, అన్నీ ఉంటున్నాయి హృదయంలో. దేవుడు ఎక్కడున్నాడు? ప్రభువుకి ఎక్కడ ఇచ్చినావు నీ స్థానము?
ఆయన కొత్త నిబంధనలో మధ్యవర్తిగా ఉన్నాడంటండి. హామీ ఇస్తున్నాడు నీకోసము. తండ్రి దగ్గర మన నిమిత్తమైన హామీ తీసుకున్నాడు. తండ్రి, నువ్వు నాకు అప్పచెప్పిన నా ప్రజలు నీ స్థలంలో ఉండాలి, ఆ రాజ్యంలో కంపల్సరీ ఉండాలి. వీరికి నీ వాక్యము ద్వారా నేను బలపరుచుకుంటాను తండ్రి, నాకు అవకాశం ఇమ్మని విజ్ఞాపన చేస్తున్నాడు ఆయన. మధ్యవర్తి అంటే ఉట్టిగా రారండి. ఉట్టిగిస్తారా అంటే మనం లేకున్నా వాళ్ళకి ఏ నష్టం కలగొద్దు. కానీ ఈరోజు మనకి జరగవలసిన నష్టము ఆ క్రీస్తు భరించాడు. పాపులైన మనల్ని పరిశుద్ధపరచుకున్నాడు. ఆయన రక్తము వేల ఇచ్చి ఒకేసారి బలి అర్పణ ఇచ్చాడు. నువ్వు అర్పణగా తను తాను సమర్పించుకుంటున్నావు అని అడుగుతున్నాడు.